అభ్యర్థిగా ప్రముఖ ఆంకాలజీ సర్జన్ Simhadri chandrasekhar గారు ఈరోజు వారి నామినేషన్ని దాఖలు పరచడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా. అలాగే వారి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు వారి వారి అసెంబ్లీ నియోజకవర్గాల్లో నామినేషన్లను దాఖలు చేసే కార్యక్రమాల్లో వారు ఉన్నారు. అలాగే రేపు ఎల్లుండ అవుట్ ఎల్లుండ అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో మిగతా నామినేషన్లు దాఖలు చేస్తున్న అసెంబ్లీ అభ్యర్థులు ఇక్కడ కూర్చోవడం జరిగింది. కృష్ణా జిల్లా ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా అంటే ఇంత విశిష్టమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వైద్య రంగంలో విశేష అనుభవం గడించినటువంటి ఈ మధ్య కాలంలో గడిచిన ఒక పది సంవత్సరాలుగా పది పదిహేను సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధి నలుమూలలకి కూడా వేగంగా విస్తరిస్తూ క్యాన్సర్ పేషెంట్ల యొక్క సంఖ్యని మనం పెరుగుతుంటాం మనందరం చూస్తున్నాం. ఇటువంటి ఈ తరుణంలో ప్రజాసేవ కోసం క్యాన్సర్ వ్యాధి పట్ల విశేష అనుభవం గడించినటువంటి ఒక ప్రముఖ డాక్టర్ గారు బందరు పార్లమెంటరీ నియోజకవర్గానికి తరపున ప్రజాసేవ చేయటానికి ముందుకు రావటం నిజంగా మన జిల్లా వాసుల యొక్క అదృష్టంగా నేను భావిస్తూ, ఆయన వచ్చిన దగ్గర నుంచి అంటే ఆయన ఈ గడ్డ మీద కాలు పెట్టిన దగ్గర నుంచి ప్రజాసేవలోకి రోజు చూస్తుంటే అసంఖ్యాకంగా ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా ఆయనకి పేషెంట్లు ఫైల్స్ తీసుకొచ్చి, సార్ ఈ ఫైల్ చూసి నా పరిస్థితి ఏంటి, నేను ఎన్నాళ్ళు బతుకుతాను, నాకేమన్నా మెరుగైన వైద్యం ఉందా అని చెప్పని ఆయన్ని రోజు పదుల సంఖ్యలో ఆయన దగ్గరికి పేషెంట్లు ఫైల్స్ తీసుకురావటం అంటే ఆయన వెంటనే దానికి సజెషన్స్ చెప్పటం, మందులు చెప్పటం, లేదా ఇంకా రిఫరల్ ఎక్కడెక్కడ ఇంకేమేం చేయొచ్చు, మెరుగవటానికి ఎక్కడెక్కడికి పంపొచ్చు అనేది ఫోన్లు చేసి ఉత్తరం రాసి ఆయన పంపి.